ఓం నమస్తే. నా పేరు డాక్టర్ బెబ్బులి కేశవ, వైదిక శాస్త్రవేత్తని, సైంటిస్ట్ని, వైదిక పురోహితుని, ప్రిస్ట్ని, వైదిక అనువంశిక ఆయుర్వేద వైద్యుని, వైదిక హెరిడిటరీ ఆయుర్వేదిక్ డాక్టర్ని. ఈ ఋషిమునుల విజ్ఞాన వేదాల ప్రకారం విజ్ఞానము. ఈ విజ్ఞానంతో హైందవ హిందూ ప్రజల్ని కాపాడుకోవడానికి ఏ రోగాలు వచ్చినా పరిష్కారం ఉంది. నా హైందవ హిందూ ప్రజల్ని కాపాడుకోవడానికి నేను ఒక పార్టీ పెట్టాను, అర్కాస్ హైదరాబాద్ పార్టీ. అయితే నా హిందూ ప్రజలారా, ఇట్లా కోవిషీల్డ్ కరోనా వ్యాక్సిన్స్ తీసుకున్న తర్వాత ఇట్లా మీకు బ్రెయిన్లో బ్లడ్ క్లాట్, మెదడులో రక్తం గడ్డగడితే ఈ విధంగా బ్లడ్లో ఇట్లా రక్తం అనేది జామ్ అయిపోయి, అంటే ఒకే దగ్గరికి వచ్చి రక్తనాళాలు మూసుకుపోతాయి బ్రెయిన్లో. ఇట్లా సిస్ట్ అయితే అక్కడ ఆ రక్తం గడ్డగడుతుంది, గడ్డగట్టేసి నరాలు, అదేది మెదడులో నరాలు ఉబ్బిపోతాయి. బ్రెయిన్లో అక్కడ మల్టీ చోట్ల చాలా అయినప్పుడు, బ్రెయిన్లో బ్లడ్ క్లాట్ అయినప్పుడు కాంప్లికేషన్ అయిపోయి తల తిరగడం, అనుకోకుండా బాత్రూంలో పడిపోవడం, లేకపోతే ఇట్లా బ్రెయిన్లో ట్యూమర్ సిస్ట్ కూడా అవుతాయి. ఇట్లా అయినప్పుడు తల తిరగడం, లేదా దానికి అనుకోకుండా అవుతుంది, లేదా కొన్నిసార్లు తల బాగా నొస్తుంటుంది, భరించలేని తల నొస్తుంటుంది. కాంప్లికేషన్ చెప్తుంది చూడండి. కొవ్వు గడ్డలు లెక్క అవుతాయి, కంతులు అవుతాయి, గడ్డలు అవుతాయి, ట్యూమర్స్ కూడా అవుతాయి, నీటి బుగ్గలు అవుతాయి, పోలిసిస్ట్ కూడా అవుతుంది. అది బ్రెయిన్లో పోలిసిస్ట్ కూడా అవుతుంది. అయినప్పుడు కూడా ఇది ఈ విధంగా ఏర్పడుతుంది. బ్రెయిన్ మెదడులోని నరాల్లో రక్త ప్రసరణకు అడ్డుపడినప్పుడు బ్రెయిన్లో రక్తం గడ్డగట్టి ప్రజలు అనుకోకుండా కుప్పకూలి కింద పడిపోతావు. ఇట్లా అయిన తర్వాత కుప్పకూలి కింద పడతావు, తల తిరిగి కుప్పకూలి కింద పడిపోతావు. ఎక్కడైనా కాదు, స్కూల్లో, కాలేజీలో క్రికెట్ ఆడుతుంటే, లేకపోతే జిమ్ చేస్తుంటే, అది బ్రెయిన్, దాని తర్వాత బ్రెయిన్ స్ట్రోక్ అవుతుంది, హార్ట్ అటాక్ వస్తుంది. ఇట్లే ఉన్న తర్వాత నెగ్లెక్ట్ చేస్తే బ్రెయిన్లో బ్లడ్ క్లాట్ అయినప్పుడు నువ్వు రకరకాల చోట్ల పడిపోయే అవకాశం ఉంటుంది. బాత్రూంలో పడిపోతావు, లేకపోతే రోడ్డు మీద పడిపోతావు, ఎక్కడైనా పడిపోయే అవకాశాలు ఉంటాయి. బ్రెయిన్ బ్లడ్ క్లాట్ అయినప్పుడు సర్క్యులేషన్ బాడీకి అందదు. బ్రెయిన్లో బ్లడ్ క్లాట్, మెదడులో గడ్డలు కడితే, గడ్డ కడితే పడిపోతుంటారు. తర్వాత పక్షవాతం, పెరాలసిస్ కూడా వస్తుంది. ఇట్లా ఈ విధంగా ఉన్నప్పుడు ఫిట్స్ వస్తుంది. ఏది మాట్లాడుతున్నా స్పష్టంగా ఉంది, ఏది మాట్లాడితే అస్పష్టంగా ఉంటుంది. ఎందుకంటే బ్రెయిన్లో బ్లడ్ క్లాట్ అయినప్పుడు నువ్వు నీ భావం వ్యక్తీకరణ చేయలేకపోతుంటావు. ఎందుకంటే సర్క్యులేషన్ అది కానివ్వదు, మాట్లాడనివ్వదు. అది నీ స్పీచ్ అనేది బయటకి అస్పష్టంగా వస్తుంది. హై బీపీ అవుతుంటుంది. నువ్వు ఏది మాట్లాడ అర్థం కాదు, నిద్ర పట్టదు, పిచ్చి పిచ్చి సైగలు చేస్తుంటారు, పిచ్చి వాళ్ళు అవుతుంటారు. ఇది బ్రెయిన్లో సిస్ట్ ట్యూమర్స్ అయినా కానీ మెదడులో అయినప్పుడు మెమరీ లాస్ అవుతుంది, పిచ్చి వాళ్ళు లెక్క అవుతారు, మెంటల్ డిసార్డర్స్ అవుతారు, స్ట్రెస్కి గురవుతుంటారు. తర్వాత ఇది దీంట్లో నువ్వు ఏం చేస్తున్నావు అర్థం కాదు. అట్లా శరీరం తల నూకేసినట్టు అవుతుంది, తల తిప్పినట్టు అవుతుంది, మొత్తం గుండ్రం తిరుగుతుంటుంది. రిపోర్ట్ పోతే నార్మల్ వస్తుంటుంది. చివరికి కాలు తీసి కాలు పెట్టరు, నడిచే శక్తి ఉండదు, వణుకుతుంటుంది, షేక్ అవుతుంటుంది. మైగ్రేన్ పెయిన్ లెక్క శరీర నొప్పులు అయితే, కింద కూర్చుని పైకి లేస్తే నడిచే శక్తి ఉండదు, పడిపోతుంటారు, కుప్పకూలి కింద పడిపోతుంటారు. చాలాసార్లు కింద పడిపోతుంటారు వాష్రూమ్లలో, బెడ్రూమ్లలో, బాత్రూమ్లలో, అట్లా తల తిరిగి కుప్పకూలి కింద పడిపోతారు. అట్లా కొన్నిసార్లు హార్ట్ అటాక్, గుండెపోటు వస్తుంది. ఇట్లా మేము సుప్రీంకోర్టులో రుజువు చేసినాం. Corona vaccine, Covishield Covaxin medicated vaccine తీసుకున్న తర్వాత మీకు అవుతుంది. నేను డాక్టర్ని, సైంటిస్ట్ని, పురోహితుని. వేదాల ప్రకారం నా హిందువులని అగ్నిహోత్రం, పంచగవ్య, ఇట్లా అగ్నిహోత్రం, పంచగవ్య, ఆయుర్వేదం, యోగా, స్వాత్విక భోజనం, ఈ 5 రకాల చికిత్సా పద్ధతితో హైందవ హిందూ ప్రజల్ని సంపూర్ణంగా తక్క రోగాలతో తక్క చేసి వాళ్ళ ఇంటికి ఆరోగ్యంగా, ఆనందంగా వెళ్ళాలి. అయితే ఆ విధంగా వెళ్ళాలంటే ఇట్లా బ్రెయిన్లో బ్లడ్ బ్లాక్ అయిందనుకోండి, రక్తం గడ్డగడితే ఇమీడియట్ తెలవగానే రండి ప్రజలారా, ఈ దేశీయ చికిత్సా పద్ధతిలో రండి. ఈ వేదాల్లో ఉన్న విజ్ఞానం ప్రకారం ప్రపంచంలో ఉన్న హిందూ మతస్థులు నేను తప్ప ఎవరు రక్షించరు. ఇట్లా బ్రెయిన్లో బ్లడ్ క్లాట్ అయినప్పుడు నీకు ట్రీట్మెంట్ చేస్తారు. రోగ కారణమైనటువంటి వ్యాక్సిన్ల గురించి కెమికల్ తీయాలి, ఇంకో రోగం క్యాన్సర్ అట్లా రకరకాలుగా అవుతుంది. అయితే మన దగ్గర ఎయిడ్స్కి, క్యాన్సర్లకు, brain tumour, brain cyst, brain dead వీటన్నిటికీ, షుగర్కి, మోకాళ్ళ నొప్పి అన్నిటికీ ఉన్నాయి. ఏంటంటే ఇట్లా బ్రెయిన్ ట్యూమర్ అయినప్పుడు దేశీయ చికిత్స పద్ధతి నమ్మండి, తెలుసుకోగానే రండి. ఒక వ్యక్తి ఇట్లా బ్రెయిన్లో బ్లడ్ క్లాట్ అయిందంటే ఒక నెలనా 2 నెలల్లో బతుకుతాడా అని తెలుసుకున్నప్పుడు, లేదా మీ పరిష్కారం అనేది మన దగ్గర సంపూర్ణంగా ఉన్నది. ప్రజలారా, సైంటిస్ట్గా, డాక్టర్గా చెప్తున్నా, హిందూ ప్రజలను కాపాడుకుంటాను. అయితే కాపాడుకోవడానికి చికిత్స కోసం అవునా నేను చెప్పేదే కాదా, వాస్తవమా కాదా అని చెప్పేసి ఇది వ్యాక్సిన్ తోటి అవుతుందని తెలుసుకున్నాక మీరు మీ యొక్క వ్యాధిని తక్కువ చేసుకోవడానికి ట్రీట్మెంట్ కొరకు రండి. చికిత్స పద్ధతులు మన దగ్గర ఉన్నాయి. మళ్ళీ నా హైందవ హిందూ ప్రజల్ని రక్షించుకోవడానికి నేను ఒక ఆశ్రమం కడుతున్నాను. ఆర్కా సదౌట్ ఆశ్రమాలు కట్టడానికి, భవన నిర్మాణాలకు 5 రకాల చికిత్సా పద్ధతులు, అగ్నిహోత్రం, పంచగవ్య, ఆయుర్వేదం, యోగా, ఇదే ఆశ్రమం తక్క చేసుకొని మీ ఇంటికి ఆరోగ్యంగా, ఆనందంగా, సంపూర్ణ ఆరోగ్యవంతులుగా నా హిందువుల ప్రజలు వెళ్ళాలని, మీ దగ్గర ధనం ఉన్నప్పుడే ఈ కోవిషీల్డ్ వ్యాక్సిన్ తీసుకున్నాక గుండెపోటు, క్యాన్సర్ ఖచ్చితంగా వస్తాయని రుజువు చేసినాం సుప్రీంకోర్టులో. ఈ అట్లా చనిపోక ముందు నీ దగ్గర ఉన్న ధనం ఏదైతే ఉందో, ప్రపంచంలో ఉన్నటువంటి హిందువులు, ఎన్ఆర్ఐస్ మీ దగ్గర కానీ దేశంలో ఉన్నటువంటి నా హైందవ ప్రజలు మీ దగ్గర డబ్బు ఉన్నప్పుడు నాకు దానం చేయండి. అర్కా సాధకుల ఆశ్రమ నిర్మాణాల కోసం, హైందవ హిందూ ప్రజలకు అన్ని విధాలా కాపాడడానికి, ట్రీట్మెంట్ చేయడానికి ఈ 5 రకాల చికిత్స పద్ధతితో ఇక్కడే తక్క చేసుకుని మీ ఇంటికి ఆనందంగా సంపూర్ణంగా వెళ్తారు.
నా సెల్ నెంబర్ 7013263242, 7013263242 నా యొక్క సెల్ నెంబర్. తెలంగాణ రాష్ట్రము, కామారెడ్డి జిల్లా. నా హైందవ హిందూ ప్రజలారా, ఈ విధంగా BRAIN TUMOR, brain cyst, తర్వాత బ్రెయిన్ బ్లడ్ బ్లాక్ అంటే క్లాట్ అవుతుంది, బ్రెయిన్లో బ్లడ్ క్లాట్ అవుతుంది, అంటే రక్తం గడ్డ కడుతుంది. అలా గడ్డ కట్టినప్పుడు కూడా సంపూర్ణ ఆరోగ్యవంతులు అవుతారు. ఈ దేశ చికిత్స పద్ధతి హిందువులు నమ్మండి. చతుర్వేదాల ప్రకారం వేదం నుంచి ఉద్భవించిన అగ్నిహోత్రం, పంచగవ్య, ఆయుర్వేదం, యోగా, సాత్విక భోజనం, ఈ వీటితోటి సంపూర్ణంగా రోగాలు తక్కజేయచ్చు. తక్కజేస్తే మీకు నేను ఈ యొక్క పోస్ట్ పెడుతున్నాను, అందరు షేర్ చేయండి హిందూ బంధువులకి. మన దేశీయ చికిత్స నమ్మండి, నమ్ముతారని ఆశిస్తున్నాను. సంపూర్ణ ఆరోగ్యవంతం కోసం నా దగ్గర రండి. మీ దగ్గర ధనం ఉన్నప్పుడే మీరు దానం చేయండి, మీ దానం వృధా పోదు. యోగ్యత కలిగిన వాడిని, నా హైందవ హిందూ ప్రజలను కాపాడుకునేది ప్రపంచంలో నేను ఒక్కనే. ఈ యొక్క చికిత్సా పద్ధతితో మిమ్మల్ని ప్రపంచంలో ఎవరు రక్షించలేరు. హైందవ హిందూ ప్రజలారా, నేను రక్షించుకుంటాను. మీ దగ్గర ధనం ఉన్నప్పుడు దానం చేయండి. ఆశ్రమాల నిర్మాణాలు చేసి సంపూర్ణ ఆరోగ్యంగా అన్ని విధాలు రక్షిస్తాను. పూర్తి వివరాలకు సత్యాన్ని తెలుసుకొని దానం చేయండి, సత్యాన్ని తెలుసుకొని అదే ట్రీట్మెంట్కి రండి. వస్తారని ఆశిస్తున్నాను. ఓం నమస్తే, జై సీతారాం.